Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు సామెతల గ్రంథం నుంచి యథార్థత అనే అంశాన్ని మనం పాఠంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యథార్థత అనే మాట ఒక భక్తుడు ఇలా నిర్వచించాడు. నీ చుట్టూ ఎవరూ లేనప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు ఏంటో అదే యథార్థత అన్నాడు. నీ క్యారెక్టర్ అందరి దగ్గర మంచివాడిగా నటించవచ్చు, నీ దగ్గర నువ్వు నటించలేవు. రెండోది, దేవుడి దగ్గర కూడా నటించలేవు. నువ్వు యథార్థవంతుడివి అనేది ఇద్దరు వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది, నీకు దేవుడికి. మరి దేవుని మార్గంలో నడవడమే యథార్థత అని బైబిల్ ఘంటాపథంగా చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావో అది క్రియల్లో చూపించడమే యథార్థత. యథార్థత గురించి సామెత గ్రంథంలో అనేక వచనాలు ప్రస్తావించబడ్డాయి. యథార్థవంతుడికి అనేక మేలులు దేవుడు మరి వారిని మేలులతో నింపుతాడని బైబిల్ ఘోషిస్తూ ఉంది. ఈరోజు సమాజంలో చూస్తే యథార్థత లేని స్వభావం మనుషుల్లో ఈ రోజుల్లో రాజ్యం వెళ్తా ఉంది. చాలా దుర్మార్గత మనుషుల్లో చోటు చేసుకుంది. మోసపూరితమైన స్వభావము, ఆలోచనలో, అంతరంగంలో ఇటువంటి దుర్మార్గ స్వభావం చొచ్చుకుపోయింది నరనరాల్లోకి. మరి దేవుని ప్రేమకు దూరమై దేవుని ఉగ్రతకు ప్రాప్తమవుతున్నటువంటి సమాజంలో మనం ఉన్నాం. ఇటువంటి సందర్భంలో బైబిల్లో ఒక వచనం చెప్తా ఉంటది. దినవృత్తాంతం 2వ గ్రంథంలో 16వ అధ్యాయం 9వ వచనం చూస్తే, దేవుడు యథార్థవంతులను బలపరచుటకై ఆయన దృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. అంటే దేవుడు యథార్థవంతుల కోసం జల్లెడబడి చూస్తా ఉన్నాడు, కనపడతారా ఎవరన్నా అని. ఈ విషయాలన్నీ కూడా సామెతల గ్రంథంలో కొన్ని వచనాల ద్వారా మనం ముందు కొనసాగించబడదాం. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనంలో యథార్థవంతులను వర్ధిల్ల చేయును అని రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32 వచనంలో కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యము, యథార్థవంతులు ఆయన తోడుగా ఉండును. లోపల మాటలే మధురం, పై మాటలే మధురం, లోపల విషం. వీరికి దేవుడు వీరిని అసహించుకుంటా ఉన్నాడు. అంటే వేషధారులుగా దేవుడు మరి పైకి బాగానే మనుషుల దృష్టిలో 10 మందిలో మంచివాడిగా ప్రవర్తించేవాడిని వేషధారిగా దేవుడు గుర్తిస్తా ఉన్నాడు. ఇంకా సామెతల గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం కానివ్వండి, 14వ అధ్యాయం 11వ వచనం కానివ్వండి, 15 అధ్యాయం 18, 19 వచనాలు కానివ్వండి, 16 అధ్యాయం 17 వచనాలు, అనేక వచనాలలో ఈ యథార్థత గురించి దేవుడు ప్రస్తావించాడు. సామెతల గ్రంథం 28:10 ఒకసారి చదువుకుందాం. యథార్థవంతులను దుర్మార్గులను ఎందుకు చెప్పించేవాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును. యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును. యథార్థవంతులు మేలైన దాన్ని స్వతంత్రించుకుందరు. యథార్థవంతుల్ని దేవుడు లక్ష్యం ఉంచుతున్నాడు. వారి మీద వారి కీడు చేస్తే దేవుడి ఉగ్రత కీడు చేసిన వారికి వస్తుంది. యథార్థంగా జీవించే వారికి ప్రారంభంలో నిందలు వస్తూ ఉంటాయి, చులకనగా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. మరి లోకంలో నటించే స్వభావం గల వారిని లోకం గౌరవిస్తుంది, అది లోక తీరు. నిజమైన ప్రేమను గుర్తించరు, దేవుడు గుర్తిస్తాడు. ఎన్నో మేలులతో దేవుడు తృప్తిపరుస్తాడు యథార్థవంతులని బైబిల్ ఘోషిస్తా ఉంది. యథార్థత అనేది మానవ జీవితంలో చాలా కీలకమైన విభాగం. మనం ఏం మాట్లాడుతున్నామో అది క్రియల్లో ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా యథార్థత వీడని యోబు మనకు మాదిరి. యోబును రెండింతల ఆశీర్వాదంతో దేవుడు నిలబెట్టాడు. అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు యథార్థంగా ఉండటం కాదు, మరి అన్నిసార్లు యథార్థంగా ఉండాలి. మన దేవుడు యథార్థవంతుడు. ఆయన బిడ్డలుగా మనం యథార్థ స్వభావాన్ని కలిగి ఉండాలి. యథార్థతని, సత్యాన్ని స్వరూపంగా చేసుకున్న దేవుడు, ఆయన స్వరూప స్వభావ లక్షణాలు మనం కలిగి ఉండాలి. మన ఉద్యోగంలో యథార్థంగా ఉండాలి, మన వ్యాపారంలో యథార్థంగా ఉండాలి, మనం కూలి పని చేసినా అందులో యథార్థంగా ఉండాలి, చదువుకున్నా మరి ఆ చదువులో కూడా కాపీలు కట్టుకుని యథార్థంగా ఉండాలి, పరిచర్య కూడా యథార్థంగా పరిచర్య చేయాలి. ప్రతి విభాగంలో యథార్థంగా మనము జీవించాలి. ఎందుకంటే దేవుని బిడ్డలంగా మనం యథార్థవంతులైన దేవుని బిడ్డలం మనం. మరి యజమాని ఉన్నప్పుడు మరి నటిస్తూ యథార్థంగా కనిపించడం కాదు. యజమాని లేనప్పుడు కూడా ఆయన కర్ర పట్టుకొని కూర్చోవాల్సిన అవసరం లేదు. ఈ పని చెప్తే చాలు, కంప్లీట్ రేపు వచ్చేసరికి కంప్లీట్ చేసే ఉంచుతాడు అనేటువంటి ఆ స్వభావం నీలో ఉండాలి. కాబట్టి మన దేవుడు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, అవునంటే అవును, కాదంటే కాదు. కాదన్నదాన్ని అవును అనడు, అవునైన దాన్ని కాదు అనడు మన దేవుడు. కాబట్టి యథార్థవంతులు, సత్యస్వరూపులైనటువంటి దేవుని బిడ్డలుగా మనం యథార్థంగా ఈ భూమి మీద జీవించాలి. ప్రతి విషయంలో యథార్థంగా ఉన్నట్లయితే దేవుడు యథార్థవంతులకి ఎన్నో మేలులు. మరి యోబుకు రెండింతల ఆశీర్వాదం ఇచ్చి మేలు చేశాడు. బైబిల్లో యథార్థంగా జీవించిన దావీదుని ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. మరి యోసేపు విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా యోసేపు యథార్థంగా ఉన్నాడు. ఉన్నతమైన స్థానంలోకి యోసేపు వెళ్ళిపోయాడు. ఈరోజు దేవుడు అటువంటి వ్యక్తుల కోసం లక్ష్యం ఉంచి ముందుకు కొనసాగించబడతా ఉన్నాడు. నువ్వు నేను మరి యథార్థంగా ఈ భూమి మీద లోపల బయట ఒకే రకంగా వేషధారణ జీవితాన్ని, నటించే జీవితాన్ని జీవించకుండా మరి నీకు నువ్వు యథార్థంగా ఉండాలి. దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నట్లయితే దేవుడు ఉన్నతమైన ఆశీర్వాదాలతో మనల్ని నడిపిస్తాడు. దేవుడు ఈ మాటను దీవించి ఆశీర్వదించిన గాక. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఈ వాక్యం అందినట్లుగా మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. అందరికీ వందనాలు. God bless you all.